కొత్తగా పెళ్ళైన నవదంపతులు వాళ్ళ మొదటి రాత్రి రోజున ఒక షరతు పెట్టుకుంటారు. వాళ్ళిద్దరూ ఏం షరతు పెట్టుకున్నారో, దానివల్ల వాళ్ళిద్దరూ ఏం తెలుసుకున్నారో ఈ స్టోరీలో చూద్దాం. అరుణ్ వాళ్ళ తల్లిదండ్రులకి ఒక్కడే కొడుకు, సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తూ ఉంటాడు. అరుణ్కి పెళ్లి వయసు రావడంతో తల్లిదండ్రులు ఒక మంచి సంబంధం చూసి అరుణ్కి చెప్తారు. అమ్మాయిని చూసిన తర్వాత అరుణ్ కూడా పెళ్లికి ఓకే చెప్పేస్తాడు. పెళ్లి కూతురు రమ్యకి కూడా అరుణ్ నచ్చడంతో పెద్దవాళ్ళు వెంటనే పెళ్లికి ముహూర్తం పెట్టేస్తారు. రమ్య కూడా వాళ్ళ అమ్మా నాన్నలకి ఒక్కతే కూతురు, అన్నా తమ్ములెవరూ ఉండరు. అలా పెద్దల సమక్షంలో అరుణ్ రమ్యలకి పెళ్లి ఘనంగా జరిగిపోతుంది. రమ్య మాత్రం తన పేరెంట్స్ని వదిలేసి వెళ్ళడానికి చాలా దుఃఖిస్తుంది. ప్రతి ఆడపిల్లకి ఈ సిచ్యువేషన్ తప్పదు కదా అని తనకి తాను నచ్చచెప్పుకుంటుంది. పెళ్లి తంతు పూర్తయిపోవడంతో అరుణ్ రమ్యలకి మొదటి రాత్రి నిర్ణయిస్తారు పెద్దవాళ్ళు. అరుణ్ రమ్యలు సంతోషంగా కొత్త జీవితాన్ని ఆహ్వానిస్తారు. అలా హ్యాపీగా రోజులు గడిచిపోతూ ఉంటాయి. కొన్ని నెలల తర్వాత రమ్య ప్రెగ్నెంట్తో ఉంటుంది. కుటుంబ సభ్యులందరూ బాబు పుట్టాలనే కోరుకుంటారు. కానీ అరుణ్ ఒక్కడే పాప కావాలని కోరుకుంటాడు. అరుణ్ పాపనే ఎందుకు కోరుకుంటున్నాడో రమ్యకి అర్థం కాదు. కానీ అందరూ కోరుకున్నట్టే ఇద్దరు అబ్బాయిలు ట్విన్స్ పుడతారు. అందరూ చాలా సంతోషపడతారు. కానీ అరుణ్కి పెద్దగా సంతోషంగా ఉండడు. ఇద్దరూ ఒకేసారి పుట్టేశారు కాబట్టి ఇంకా హ్యాపీగా ఆపరేషన్ చేయించుకోండి అని పెద్దలు సలహా ఇస్తారు. కానీ అరుణ్ మాత్రం నాకు పాప కావాలి అని రమ్యకి ఆపరేషన్ చేయించడు. రమ్య కూడా అరుణ్ మీద ఉన్న గౌరవంతో ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. అరుణ్ రమ్యలిద్దరూ పిల్లలిద్దరినీ చాలా జాగ్రత్తగా పెంచుతారు. కొన్ని సంవత్సరాల తర్వాత రమ్య మళ్ళీ ప్రెగ్నెంట్ అవుతుంది. ఈసారైనా పాప పుడుతుందో లేదో అన్న టెన్షన్ అరుణ్లో మొదలవుతుంది. భార్యని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు అరుణ్. అలా రమ్యకి నెలలు నిండుతాయి. ఒకరోజు నొప్పులు రావడంతో రమ్యని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. అరుణ్ ఆశపడ్డట్టుగానే రమ్య ఒక అందమైన పాపకి జన్మనిస్తుంది. ఇంకా అరుణ్ ఆనందానికి హద్దులు లేకుండా పోతుంది. పాప పుట్టిన సంతోషంలో అరుణ్ ఊరందరికీ భోజనాలు పెట్టించి గ్రాండ్గా ఫంక్షన్ చేస్తాడు. ఒకరోజు రమ్య అరుణ్ దగ్గరికి వస్తుంది. ఇద్దరు బాబులు ఒకేసారి పుట్టినప్పుడు కూడా నీలో ఇంత సంతోషం కనిపించలేదు, కానీ పాప పుట్టినప్పటి నుంచి నువ్వు చాలా సంతోషంగా కనిపిస్తున్నావు ఎందుకు అని ప్రశ్నిస్తుంది రమ్య. ఎందుకు ఏంటి, మన మొదటి రాత్రి రోజు జరిగిన విషయం మర్చిపోయావా నువ్వు అని మళ్ళీ గుర్తు చేస్తాడు రమ్యకి. ఇంకా ఆ రాత్రి అరుణ్ రమ్యలు మాట్లాడుకుంటూనే ఒక షరతు పెట్టుకుంటారు. మీ వాళ్ళు కానీ మా వాళ్ళు కానీ ఎవరొచ్చి పిలిచినా ఎంత ట్రై చేసినా మనం తలుపు తీయకూడదు అని ఇద్దరి అంగీకారంతో ఓకే అనుకుంటారు.
అనుకున్నట్టుగానే కొంతసేపటి తర్వాత అరుణ్ వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఒక్కసారి తలుపు తీయరా అని పిలుస్తారు. అరుణ్ షరతుకు కట్టుబడి వాళ్ళు ఎంతసేపు పిలిచినా తలుపు తీయడానికి ముందుకు వెళ్ళడు. ఇంకో గంట తర్వాత రమ్య వాళ్ళ పేరెంట్స్ వచ్చి రమ్య ఒకసారి తలుపు తీయమ్మా అని పిలుస్తారు. అంతే, ఒక్కసారిగా తల్లిదండ్రుల మాట విన్న రమ్య గుండె కరిగిపోతుంది. నన్ను క్షమించండి అరుణ్, ఇది ఒక్కసారికి మన షరతు క్యాన్సిల్ చేద్దాము. మా అమ్మా నాన్నలకి ఏ అవసరం వచ్చిందో కదా, లేకపోతే ఈ టైంలో పిలవరు. ఇది ఒక్కసారికి నన్ను క్షమించండి, నేను తలుపు తీయకుండా ఉండలేను అని వెంటనే తలుపు తీసేస్తుంది రమ్య. ఆ రోజు రాత్రి అర్థమవుతుంది అరుణ్కి, తను కొడుకయ్యుండి ఆలోచించలేనిది రమ్య కూతురయ్యుండి ఆలోచించింది. అందుకే మనకి ఫ్యూచర్లో ఎలాంటి పరిస్థితులు వచ్చినా మన కోసం తలుపు తీయటానికి ఒక కూతురు ఉండాలి కదా, అందుకే పాప కావాలని కోరుకున్నాను అని తన మనసులో మాట బయట పెడతాడు అరుణ్. రమ్యకి కూడా భర్త చెప్పింది నిజమే అనిపిస్తుంది. నిజ జీవితంలో కూడా ఇలాంటి కొడుకులు ఉన్నారు, అలాంటి కూతుర్లు ఉన్నారు. కానీ అందరి కొడుకులు ఇంత కఠినంగా ఉండరు, అందరి కూతుళ్ళు ఇంత ప్రేమతోనూ ఉండరు. సో ఈ కథ అందరికీ వర్తించదు. ప్రేమగా చూసుకునే కొడుకులు ఉన్నారు, ప్రేమ చూపించలేని కూతుళ్ళు ఉన్నారు. మీరు ఇంతకీ కొడుకా కూతురో వీడియోని లైక్ చేసి కామెంట్లో తెలియచేయండి.